సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. ఆయనయొద్ద సంపూర్ణ విమోచన కలదు. 130వ కీర్తన 7వ వచనం. ఆయన అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ప్రభు అయిన యేసుక్రీస్తు వద్ద మాత్రమే మన యొక్క జీవితాలకి సంపూర్ణమైనటువంటి విమోచన కలుగుతుంది. ఏంటా విమోచన అంటే, ఈ లోకంలో మానవుడు ఎదుర్కొనేటువంటి ప్రతి సమస్యకు కూడా విమోచన అనేది ప్రభు వద్దే దొరుకుతుంది. ఈ యొక్క సమస్యలు మానవుని యొక్క జీవితానికి ఎందుకు వచ్చినాయి అని ఆలోచన చేస్తే, మానవుడు ఎప్పుడైతే దేవుని యొక్క మాటకు అవిధేయుడై ప్రవర్తిస్తున్నాడో, దేవుని యొక్క మాటను నిర్లక్ష్యపెట్టి తన యొక్క సొంత ఆలోచన చొప్పున నడుస్తూ ఉన్నాడో, అప్పుడే మానవుని యొక్క జీవితంలో శ్రమలు మొదలైనట్లుగా మనము ఆది కాండంలో చూడవచ్చు. ఏదెను వనంలో స్వేచ్ఛగా సంచరిస్తున్నంత వరకు కూడా ఆదాము యొక్క జీవితంలో శ్రమ లేదు, వేదన లేదు, బాధ లేదు, అంతా సంతోషమే. కానీ ఎప్పుడైతే దేవుని యొక్క మాటకు అవిధేయుడయ్యాడో, తన యొక్క జీవితంలో మొల్ల పొదలు మొదలై గచ్చ పొదలు మొదలయ్యాయి. అతడు శ్రమ పడటం మొదలేశాడు. అలాగే భూమి తన యొక్క సారాన్ని ఇవ్వటం కూడా మానివేసింది. కాబట్టి ఇవన్నిటికీ కూడా మూల కారణము పాపమే. ఆ పాపము నుంచి విమోచన పొందాలి, మానవుడు పరిపూర్ణమైనటువంటి శాంతి, సమాధానము, సంతోషంతో నింపబడాలంటే ఈ లోకంలో దేనివల్ల కాదు, కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వలన మాత్రమే సంపూర్ణమైనటువంటి విమోచన. మరి ముఖ్యంగా ఈ అన్నిటికీ మూల కారణమైనటువంటి పాపము నుంచి విడుదల పొందటానికి ఈ లోకంలో మనం అనేకులను గమనించినప్పుడు దాన ధర్మాల ద్వారా వారు పాపాన్ని విడుదల చేసుకోవాలని ప్రయత్నిస్తారు. అలాగే బలులను ఇవ్వడం ద్వారా, అలాగే వివిధ రకాలైనటువంటి మంచి కార్యాలు చేయడం ద్వారా, వారు రకరకాలైనటువంటి పనుల ద్వారా ఈ యొక్క విమోచన అందుతుంది అని ఆలోచన చేస్తారు. కానీ మానవుని యొక్క జీవితానికి విమోచన కావాలి అంటే, మరి ముఖ్యంగా పాపం నుంచి విమోచన కావాలంటే పరిశుద్ధమైనటువంటి రక్తము చిందించబడాలి. ఈనాడు బలులు ఇస్తున్నారు, కానీ అవి పాపాన్ని విడుదల దయచేయలేకపోవడానికి కారణం ఏంటంటే అవేవి కూడా పరిశుద్ధమైనటువంటి రక్తము కాదు. కానీ నిజమైనటువంటి పరిశుద్ధమైనటువంటి రక్తము భూమి మీద ఎవరిదన్నా ఉందంటే ఎవరిది కూడా లేదు. అందుకే దేవాది దేవుడైనటువంటి యేసుక్రీస్తే మానవావతారిగా కన్య గర్భాన ధరించి ఈ లోకములో పాపము లేనటువంటి వాడిగా మనందరి కొరకు ఉద్భవించాడు.
ఆయన ప్రతి మానవుని యొక్క పాపాన్ని తీసివేయడానికై కల్వరి శిలువలో తనంతట తానే తన యొక్క ప్రాణాన్ని పెట్టి రక్తాన్ని చిందించాడు. ఎవరైతే ఆ రక్తము నా కొరకు చిందించబడినది, ఆ రక్తము మాత్రమే పరిశుద్ధమైనది, ఆ రక్తము మాత్రమే నాకు విమోచన కలుగ చేస్తుంది అని విశ్వసించి ఆయన యొద్దకు వచ్చి తమ యొక్క పాపాలను కడుక్కుంటారో, శుద్ధి చేసుకుంటారో ఆయన ప్రతి పాపం నుంచి విడుదల దయచేస్తాడు. కాబట్టి పాపం నుంచి విమోచన కలగాలంటే క్రీస్తు రక్తము మాత్రమే ఆ పని చేయగలుగుతుంది. అందుకనే ప్రభు అంటున్నాడు, ఇదిగో నీ కొరకు నేను రక్తాన్ని చిందించాను. ఎవరైతే ఆ రక్తమునందు విశ్వాసం ఉంచుతారో అది వారి యొక్క పాపములు ఎటువంటి భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా దాన్ని విమోచించగలిగినటువంటి శక్తి నా రక్తమునకు మాత్రమే ఉంది అని అంటాడు. అందుకనే మీ పాపములను మీరు ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక మన ప్రతి పాపాన్ని కూడా కడిగి శుద్ధి చేసి పవిత్రపరుస్తాడు అని వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాకుండా ప్రభు తన యొక్క రెండు చేతులను చాపి మనల్ని పిలుస్తున్నటువంటి మాట ఏంటంటే, రండి మన వివాదము తీర్చుకుందాము. నీకు నాకు మధ్య ఉన్నటువంటి వివాదం ఏంటంటే పాపపు వివాదం. ఆ పాపపు వివాదం నుంచి మనం విడుదల పొందాలి అంటే రక్తంలాగా మీ పాపాలు ఉన్నా, కెంపులాగా మీ పాపాలు ఉన్నా దాన్ని శుద్ధిపరిచి పవిత్రపరుస్తాను రెండు అంటున్నాడు. కాబట్టి ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నా యొద్ద మాత్రమే నీకు సంపూర్ణమైనటువంటి విమోచన. ఎప్పుడైతే పాపం నుంచి విడుదల మానవునికి కలుగుతుందో అప్పుడు మానవుని యొక్క జీవితము పరిశుద్ధమవుతుంది. ప్రతి విధమైనటువంటి వేదన, బాధన, శోధన నుంచి విడుదల పొందుతాము. కాబట్టి క్రీస్తు రక్తము మాత్రమే మనకి సంపూర్ణమైనటువంటి విమోచన ఇచ్చేది. ఈ లోకంలో మనం ధ్యానం చేయటం ద్వారా కానీ, హిమాలయాలకు వెళ్ళి ధ్యానం చేయటం వల్ల కానీ విమోచన రాదు. కానీ లేదంటే ఏ నదిలో మునగటం ద్వారా మన పాపాలకు విమోచన కలగదు. కానీ క్రీస్తు రక్తమే నీ కొరకు నా కొరకు చిందించబడినటువంటి రక్తమే విమోచన దయచేస్తుంది. కాబట్టి దిన వాక్య ధ్యానం ద్వారా నెమ్మది లేనటువంటి, సమాధానం లేనటువంటి స్థితిలో ఉంటే ప్రభు అంటున్నాడు, నా యొద్దకు రండి, మీకు సమాధానాన్ని ఇస్తాను. కాబట్టి ఆయన చెంతకు చేరదాం, మన ప్రతి పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడదాం. తద్వారా ఆయన ఇచ్చేటువంటి విమోచన పొందుకొని ఆయన యొక్క నిత్య రాజ్యానికి చేరదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. ఇదిగోనైనా ఆయన యొద్ద మాత్రమే సంపూర్ణమైనటువంటి విమోచన కలుగుతుంది అన్నాడు ప్రభా. అవునైనా మీరు మాత్రమే మా కొరకు రక్తాన్ని చిందించారు ప్రభా. ఆ రక్తమునందు విశ్వాసం ఉంచి మా ప్రతి విధమైనటువంటి అవిధేయత నుంచి, పాపము నుంచి విమోచన పొంది మీ రాజ్యానికి వారసులయ్యే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.